రైతులు సంఘటితమైతేనే మేలు జరుగుతుందని తొగుట రైతు ఉత్పత్తిదారుల సంఘం చైర్మన్ jeedipalli ram reddy పిలుపునిచ్చారు. రైతులందరి సహకారంతోనే సంస్థ పనితీరు మెరుగుపడుతుందన్నారు. కొత్త సభ్యత్వాలు పెంచుకోవడంతో పాటు సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించే దుకాణంలో రైతులందరూ ఎరువులు, విత్తనాలు తీసుకోవాలని కోరారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలం venkatraopet లో నిర్వహించిన రైతు ఉత్పత్తిదారుల మహాసభకు ముఖ్య అతిథిగా jeedipalli ram reddy హాజరై మాట్లాడారు. గత రెండేళ్ల క్రితం రైతుల హితం కోసం ekalavya foundation వారి సహకారంతో ఉత్పత్తిదారుల సంఘంను ఏర్పాటు చేశామని, తద్వారా రైతులకు తక్కువ ధరలో ఎరువులు, విత్తనాలు అందిస్తున్నామన్నారు. ఈ ఆర్థిక సంవత్సరంలో డెబ్బై ఒక్క లక్షల వ్యాపారం చేయడం జరిగిందని, మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా రైతులు వ్యవసాయంలో అధునాతన సాంకేతిక విజ్ఞానాన్ని వినియోగించుకోవాలని కోరారు. సంస్థ ద్వారా సీడ్ ప్రాసెసింగ్ యూనిట్, కూరగాయల ప్రాసెసింగ్ యూనిట్లతో పాటు డ్రోన్ కొనుగోలు చేసి రైతులకు అందుబాటులో ఉంచడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందని వెల్లడించారు. అంతకుముందు సుప్రసిద్ధ వ్యవసాయ శాస్త్రవేత్త స్వామినాథన్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఏకలవ్య ప్రతినిధి పరమేష్ను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో డైరెక్టర్లు జీడిపల్లి గోవర్ధన్ రెడ్డి, పాత్కుల బాలయ్య, సుతారి రాములు, బాలరెడ్డి, ప్రదీప్, గణేష్, మాజీ రైతు బంధు అధ్యక్షులు బండారు స్వామిగౌడ్, పిట్ల వెంకటయ్య, కొమరయ్య, సీఈఓ తిరుపతి, అకౌంటెంట్ మంజుల పాల్గొన్నారు.
ఒక డబ్బాకు ఒక్కటే పోయాలి.